ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ వీడియోకి కారణం ఏంటంటే, నేను సడన్గా గూగుల్ చూస్తుంటే ఈ లోగో కనిపించిందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సత్యమేవ జయతే. ఏంటి నవ్వాలో ఏడవాలో తెలియలేదండి. ఒక డిఎస్సి అనే కాదు, ఏపీపీఎస్సి జాబ్స్ ఇచ్చేసారండి. ఏపీపీఎస్సి జాబ్స్ ఇచ్చేసారా? ఇరవై నోటిఫికేషన్లు వేశారు. మొన్న ఈ మధ్యన వేయండి డిఎల్ ఎగ్జామ్స్, జేఎల్ ఎగ్జామ్స్. మిగిలిన వాటికి గ్రూప్ టూ రిజల్ట్ ఇచ్చేసారా? గ్రూప్ టూ అవకతవకలుగా ఇచ్చారు. మార్కులు ఎక్కువ వచ్చిన వాళ్ళకి పోస్టింగ్లు రాలేదు, మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళకి పోస్టింగ్లు వస్తున్నాయి. అది ఒకే కమ్యూనిటీలో. ఇది ఏం వింతో మాకు తెలియట్లేదు. ఒక అతను వచ్చి సివిల్స్ తరహాలో ఇచ్చాడు మే ప్రిలిమ్స్, ఇతను వచ్చి తుస్సుమనిపించేసి పెట్టేశారు ఎగ్జామ్, ఆఫ్లైన్ ఎగ్జామ్ పెట్టేశారు. మరి డిఎస్సి మాత్రం ఆఫ్లైన్ ఎగ్జామ్ పెట్టరు. మరి ఏపీపీఎస్సి ఎగ్జామ్స్ మాత్రం ఎందుకు ఆఫ్లైన్లో పెట్టారు అనేది నాకు తెలియట్లేదు. పైగా ఈ ఏపీపీఎస్సి వాళ్ళు ఏమంటారంటే, ఓఎంఆర్ షీట్ దిద్దడం కూడా రాదు అని నిరుద్యోగుల మీద అంటారు. సార్, మీరు ఇప్పటికొచ్చి పోస్టింగ్లు ఇవ్వకుండా, ఫైనల్గా సెలక్షన్ లిస్ట్ అవి ఏమీ రిలీజ్ చేయకుండా, ఏమీ లేకుండా, అసలు సిబిటీ టెస్ట్కి పిలిచారో లేదో తెలియదు, సిబిటీ టెస్ట్ రాసిన వాళ్ళ పరిస్థితి ఏంటి, అగమ్యగోచరంగా ఉంది, ఎప్పుడు పోస్టింగ్లు వస్తాయి అని వాళ్ళ మానసిక వేదన మీకు అర్థం కావట్లేదా? ఎగ్జామ్ రాసాక కూడా ఏంటి రిజల్ట్, మా పరిస్థితి ఏంటని ఆర్థికంగా మానసికంగా వాళ్ళు కృంగిపోతున్నారండి చాలామంది. ఇది ఎందుకు అర్థం కావట్లేదండి? అంటే మీరంటే ఉద్యోగాల్లో ఉండి చక్కగా హ్యాపీగా అన్ని ఫెసిలిటీస్ అన్నీ ఎంజాయ్ చేస్తారు కాబట్టి మీకేమీ అనిపించదు. నిరుద్యోగి పడే బాధ ఎవరికి తెలుస్తుంది సార్? ఎవరికి తెలుస్తుంది నిరుద్యోగి పడే బాధ? ఎవరికీ అర్థం కాదు. పెళ్ళైన నిరుద్యోగి సమస్య ఒకటి ఒక్క విషయం అయితే నేను ఖచ్చితంగా చెప్తానండి. ఉమెన్ కంటే పెళ్ళైన ఒక జెంట్ బాధ అది వర్ణనాతీతం అండి. ఎందుకంటే ఫ్యామిలీ, పిల్లలు ఉంటారు, పిల్లలు, భార్య, ఇంట్లో తల్లిదండ్రులు ఉంటారు. ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్స్లోనో ప్రైవేట్ సెక్టార్లోనో పనిచేసుకుని రావాలి. సార్, బీటెక్లు ఎంటెక్లు చదివే వాళ్ళకంటే సరే సార్, కొంచెం శాలరీస్ ఎక్కువ వస్తాయి ప్రైవేట్ సెక్టార్లో. కానీ బీఈడీ చేసిన వాళ్ళకి, మ్యాథ్స్ ఫిజిక్స్ చేసిన వాళ్ళకైనా ఇంకొంచెం బెటరే శాలరీస్, ఇంగ్లీష్ చదువుకున్న వాళ్ళకి. అదే తెలుగు, సోషలు ఇవి చదువుకున్న వాళ్ళకి, బయాలజీ చదువు వీళ్ళకి అసలు శాలరీస్ చాలా తక్కువ ఉంటాయండి. చాలా తక్కువ ఉంటాయి వీళ్ళ శాలరీస్. కటు కుటుంబాన్ని పోషించుకుంటూ ఎగ్జామ్స్ రాస్తుంటే సూటిపోట్ల మాటలు పడుతూ, ఇంకా రాలేదా నీకు, నీ వయసు ఎంత అని మాటలు పడుతూ ముందుకు సాగడం ఉంటుందండి. అది చాలా దారుణమైన సమస్య అండి. ఎందుకు అర్థం కావట్లేదండి పదవుల్లో కూర్చున్న వాళ్ళకి? తండ్రి ముఖ్యమంత్రి, కొడుకు ముఖ్యమంత్రి, ఇదేమన్నా ఇది ఇదేమన్నా ఇది ఇదేమన్నా ఏమంటారు ఇది దాన్ని ఒకరి తర్వాత ఒకరు రాజరికమా అండి? తండ్రి తర్వాత కొడుకు, కొడుకు తర్వాత వాడి కొడుకు, వాడి కొడుకు తర్వాత వాడి కొడుకు అనడానికి ప్రజాస్వామ్యమా రాజరికమా అండి మనది? ముఖ్యంగా మన ఏపీలోని ప్రజాస్వామ్యంలా అనిపించట్లేదండి, రాజరికంలాగే అనిపిస్తుంది. పోయినసారి ఆయన చనిపోతే వాళ్ళ కొడుకే రావాలి, అతనే నించోవాలి. ఈ రెండు పార్టీలేనానండి ఉన్నవి. ఈసారి మధ్య మార్గంగా సెలెక్ట్ చేసుకోవాలండి పార్టీని. మనకి న్యాయం చేసే పార్టీని ఎవరన్నా సెలెక్ట్ చేసుకోవాలి, అంతే తప్ప ఇలాంటి పార్టీలకి ఓట్లేసి పిచ్చోడి చేతిలో రాయిలు పెడుతున్నాం మనం. సారీ, నేను చంద్రబాబు నాయుడు గారిని ఏమీ అన్ను, ఎందుకంటే అతనైతే మహా గొప్ప రాజకీయవేత్త, మహా మేధావి. నేను అతన్ని అంత లే అంత స్థాయి లేదు నాకు, ఎందుకంటే అంత గొప్పదాన్ని కాదు, అతని అనుభవం అంత లేదు, నా వయసు. నేను అతన్నైతే అనలేను, ఆయన్నైతే ఆయన మహా జ్ఞాని. కానీ అంత జ్ఞానంతో ఉన్న ఒక రకంగా చెప్పాలంటే కురుక్షేత్రంలో భీష్ముడు భీష్ముడితో పోలుస్తాను చంద్రబాబు నాయుడు గారిని. మరి ఏం చేస్తున్నారండి మీరు? భీష్ముడు భీష్మ భీష్మ పితామహుడు అలా ఉన్నప్పుడు మీరేం చేస్తున్నారండి? అంటే కౌరవుల పక్షాన్ని ఉంటున్నారా ఏంటి సార్ ఇది? నిరుద్యోగుల్ని ఎందుకు ఇంత బాధ పెడుతున్నారు? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చారు. చాలామంది వాళ్ళ అమ్మ వాళ్ళ పుట్టింటి తరపున ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చుకున్నారండి. వాళ్ళు పూరైతే భర్తలు ఎక్కువ సంపాదిస్తుంటే వాళ్ళు ఈడ వాళ్ళ తరపున ఈడబ్ల్యూఎస్ తెచ్చుకోలేదు. ఇవి కూడా ప్రాబ్లమే కదా సార్. నిజాయితీగా హస్బెండ్ తరపున కూడా వాళ్ళు ఏమొచ్చి ఎయిట్ ల్యాక్స్ ఇన్కమ్ లోపు ఉన్న వాళ్ళు ఈడబ్ల్యూఎస్ కేటగిరీలోకి అవకాశాలు పోతాయి కదండి చాలామందికి ఇలా ఉంటే. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారండి? ఇలాంటివి కూడా చెక్ చేయాలి కదండి. వైఫ్ ఆఫ్ అని పెట్టుకున్నప్పుడు చెక్ చేయాలి కదా సార్. ఇది ఎక్కడ న్యాయం అండి? ఏమీ చెక్ చేయరు. చాలామంది రిజెక్ట్ అయిపోయారు, పోస్టులు మిగిలిపోయాయి. మళ్ళీ కొత్త వార్త ఏంటంటే సెప్టెంబర్ నెలాఖరికి టెట్ నోటిఫికేషన్, నవంబర్లో ఎగ్జామ్, మళ్ళీ మార్చిలో డిఎస్సి నోటిఫికేషన్ అంటున్నారు. ఇదండి ఏంటో మరి ఈ పరిస్థితి మారుతుందా మారదా? నిరుద్యోగుల బాధలు ఇంతే ఉంటాయా? మళ్ళీ డిఎస్సి అంటున్నారు. ఈ డిఎస్సి సంగతి ఏంటి? ఈ డిఎస్సి సంగతి ఏంటో తేల్చలేదు. ఏ ఎవరికి ఇస్తున్నారో పోస్టులు మాకే తెలియట్లేదు. మార్కులు వచ్చిన వాళ్ళకి పోస్టులు రాకుండా అసలు ఏ ర్యాంక్ వాళ్ళకి ఇస్తున్నారో కూడా తెలియట్లేదు పోస్టులు. అలా ఉందండి, అగమ్య గోచరం, అగమ్య గోచరంగా ఉంది. ఇదండి పరిస్థితి. ఏమవుతుందో తెలియట్లేదు. ఒక ఇద్దరు అన్నా చెల్లి ఏమో ఒక పార్టీలో, అన్న అన్నదేమో వచ్చి వైసీపీ, చెల్లిదేమో కాంగ్రెస్. వీళ్ళు అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోయారు. మరి ఎందుకు అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోయారో మరి మాకైతే తెలియదు. లేదంటే అరణ్యవాసంలో ఉన్నారో మరి వాళ్ళు ఎక్కడా కనిపించట్లేదు. వాళ్ళు అసలు మాట్లాడరు, మా కోసం మాట్లాడరు. ఇంకా బీజేపీ సంగతి చెప్పక్కర్లేదు, సనాతన ధర్మం తప్పేముండదు. ఇంకేం చేస్తామండి? ఏపీ ఏపీ ఇది ఏపీ యొక్క ఏపీ యొక్క ప్రజల యొక్క దారుణమైన పరిస్థితి ఇది. ఇది సార్.